అందరికీ నమస్కారం. ఇది కే గోపాలపురం అండి. ఎన్నిసార్లు ఎంఆర్ఓ గారికి, తర్వాత ఎమ్మెల్యేలకి, ఆర్డీఓ గారికి లెటర్లు పెట్టి, కలెక్టర్ గారికి, ఇది పాతపట్నం నుంచి చిన్నగా సాయిపల్లి వరకు ఇంచుమించు ఉంది సార్ రోడ్డు. ఇంతకుముందు ఉండేది. ఇప్పుడు అది కబ్జా చేసి, ఇదిగో ఇదంతా ఖాళీ ప్లేసే, ఇది గవర్నమెంట్ది. పోనీ అక్కడ భూసేకరణ చేయాలా? చేయక్కర్లేదు. ఎన్నిసార్లు మొత్తుకుంటారండి? ఈ ఆఫీసర్లు, అధికారులు ఎవరైనా పని చేస్తున్నారా? చెప్పండి. సీఎం గారు దేనికండి? వాళ్ళకి ఆదేశాలు ఇవ్వాలి కదా. ఈ రోడ్డు గురించి ఎన్నిసార్లు పట్టించుకున్నాం? ఏమి ఉపాధి పని అడ్డమైన పనులు చేయించిన బదులు ఇది చెప్పొచ్చు కదా, ఉపాధి పని ఇందులో పెట్టొచ్చు కదా. తర్వాత ఇప్పుడు మిషన్ ఎలాగ వస్తుందండి? ఈ దాని ఎలాగెళ్తాయి రోడ్డు లేకపోతే? మేము భూసేకరణ చేయమని చెప్పట్లేదు కదా, ఆల్రెడీ రోడ్డు ఉంది, ఆ రోడ్డుకే కొద్దిగా మట్టి వేస్తే అయిపోద్ది. మొన్న దేనికండి మందలు మందలు వచ్చారు కాశీబుగ్గ, ఇది అది ఏదో ప్రాబ్లం వచ్చిందని, శివాలయం అని, వెంకటేశ్వర గుడి అని మందలు మందలు వచ్చారు. వైసీపీలో వచ్చేసారు, తెలుగుదేశంలో వచ్చేసారు, బీజేపీలో వచ్చేసారు, వీళ్ళంతా వచ్చేసారు. దేనికండి వాళ్ళు? దేనికి అక్కడికి వెళ్ళారు అంటే ఒక తొక్కిసలాట ఆడి చచ్చిపోతే డబ్బులు ఇచ్చేస్తారు. అతను ఒక 15,000, 15 లక్షలు, ఇతను ఒక 2 లక్షలు, అతను ఒక 3 లక్షలు, ఇదేనా? మరి ఇక్కడ రైతులు ఇవన్నీ ఇబ్బంది చచ్చినారండి రైతులు. ఎవడైనా పట్టించుకున్నాడా? మేమేం డబ్బులు ఇచ్చామని చెప్పలేదు. చాలామంది వాళ్ళు రైతులు చనిపోతున్నారు, ఎవడు పట్టించుకుంటున్నాడు చెప్పండి? ఈ రోడ్డు అయిపోతే మేము ధాన్యం తీసుకెళ్ళడానికి కూడా అవుద్ది కదా. ఎన్నిసార్లు మొత్తుకుంటామండి? అంటే ఈ ఓటు బ్యాంక్ కోసమే చేస్తారు తప్ప ఈ జనాలకు ఉపయోగపడరా? ఇప్పుడు మిషన్ ఎలా వస్తుందండి? దారి లేనిది పాలిపోతుంది, ఇది పండిపోయి పోతుంది. అంటే రైతులు పోవాలి, వాళ్ళు చచ్చిపోవాలి, అంతేగాని ఎవడు పట్టించుకోడు. ఎన్నిసార్లు చెప్పి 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 మనుషుల వాళ్ళు అన్నం తిన్న వాళ్ళు అయితే కదా అర్థం చేసుకుంటారు. ఎన్నిసార్లు చెప్పాలండి? ఇది చూడండి రహదారి, ఇది చిన్నగా ఉంది. ఇది పాతూరు. ఆ గుమ్మగడ్డ బాధపడలేక ఆ బడియాల భీమయ్య అక్కడ నుంచి ఊరు అక్కడికి షిఫ్ట్ చేశాడు. ఈ రోడ్డు ఉంది, ఏమి ఇది కొద్దిగా చేయలేరండి? ఎన్ని లక్షలైనా అయిపోతుంది. 1 లక్ష రూపాయలు అయితే మట్టి వేసిస్తే అయిపోద్ది. ఇది చేయలేరా? ఊరికనే వచ్చేస్తారు ఓట్లప్పుడు, ఓట్లు వేసేయండి. ఇది ఏది ఎక్కడ ఉందో తెలీదు. మా సచివాలయము పెట్టారు కవిట్ల, కవిట్ల ఏంటంటే దారి అది, అలాగే ఒరిస్సా, అలాగేమో సీది మీదకి వెళ్ళాలా, లేదంటే కొరసాడు మీదకి వెళ్ళాలా. మా ఎరువులు, మా విత్తనాలు ఏంటండి ఇది? ఇదిగో 10 ఎకరాలు ఇక్కడ ఎండోమెంట్ ల్యాండ్ 10 ఎకరాలు ఉంది, అక్కడ 10 ఎకరాలు ఉంది. చెప్పండి, ఇన్ని బాధలు పడుతుంటే ఎవడైనా పట్టించుకుంటున్నాడా? ఎవడు పట్టించుకోడు. మరి దేనికండి అధికారులు ఉండి, ఈ సీఎంలు ఉండి, కలెక్టర్లు ఉండి దేనికి, ఎమ్మెల్యేలు దేనికి? రైతుల గురించి పట్టించుకోరా?